హలో ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే సందర్భంగా మా ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్లో పూజ చేద్దాం అనుకున్నాం. అందుకోసం మా వైఫ్ ముందు రోజు నుంచి చాలా కష్టపడింది. ముందు రోజు నుంచే మా ఇంటి వద్ద ఉన్న టెంపుల్స్ అన్నిటికీ మా వైఫ్ పూలదండలు ప్రిపేర్ చేశారు. ముందుగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని ఇలా అలంకరించాం చూడండి. నెక్స్ట్ విఘ్నేశ్వర దగ్గరికి వెళ్ళి మేము తెచ్చిన పూలదండ వినాయకుడికి కూడా వేశాము. గండి మైసమ్మ టెంపుల్కి వెళ్ళి మేము తెచ్చిన పూలదండ అమ్మవారికి కూడా వేశాము చూడండి. పోచమ్మ తల్లి అమ్మవారికి కూడా పూలదండ అలంకరించాము చూడండి. ఇప్పుడు మేము ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చాము. ఇప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని శుభ్రం చేస్తున్నాం చూడండి, మా వైఫ్ నేను కలిపి. దేవుని శుభ్రం అయిన తర్వాత పంతులు గారు అయితే పూజ చేయడం స్టార్ట్ చేశారు. పూజకి ఏవేవి సామాన్లు కావాలో మేము ముందు రోజే పంతులు గారిని అడిగాము. పంతులు గారు మాకు లిస్ట్ రాసి ఇచ్చారు. ఆ సామాన్లన్నీ మేము తెచ్చుకున్నాము. పంచాభిషేకం చేస్తున్నాము ఈరోజు ఆంజనేయ స్వామికి.
ఓం కేశవాయ స్వాహ. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ స్వాహ. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ స్వాహ. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. హస్తో ప్రక్షాళ్య. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ
మేము పూజ చేసుకోవడం ఇదే ఫస్ట్ టైము. కొన్ని తప్పులు చేస్తున్నాం, పంతులు గారు వాటిని చెప్తున్నారు.
ఓం భూ ఓం భోహ ఓం మహ ఓం తప ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసంతం బ్రహ్మ భూర్భువస్సరోహం. చేతులుకోండి. మమ ఉపాధ్యాయ ద్వారా దక్షిద్వార పరమేశ్వర ప్రీత్యర్థం శివశోభన శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమాన ఉత్తరాయణే గ్రీష్మ ఋతువే జ్యేష్ఠమాసే శుక్లపక్షే త్రయోదశి తిథమ్యాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేషణ విశిష్టాం శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య జల్బల గోత్రోద్భవస్య ఈశ్వరరావు నామధేయస్య లక్ష్మీ నామధేయస్య వెంకటేష్ నామధేయస్య రేణుకా నామధేయస్య సహకుటుంబానాం. కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, వద్దు, కొంచెం తక్కువ. సరే నువ్వు కింద. ఓం కలశసముఖే విష్ణుం కంఠే రుద్రశ్రమాసిధ మూలే తత్ర స్థితో మధ్యే మాతృగణాస్థిత కుక్షోత్తు సావేదో సామవేదో అధర్వణ అంగే చ హితస్సర్వే సాం సమాసిధ ఆకర్షే ధావతే పవిత్రే ప్రశిష్యతే వక్తయజ్ఞేశ్వరతే. ఓం గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. ఇది కలశోదకే చ పూజా ద్రవ్యాన్ని దేవాన్ మానమాత్మన్ సంప్రోక్షమానం సంప్రోక్షః అపవిత్ర పవిత్ర
పంతులు గారు అయితే మాకు అన్ని విషయాలు చాలా చక్కగా చెప్పారు.
పాదయోపాద్యం సమర్పయామి, హస్తార్ఘ్యం సమర్పయామి, ముఖాచమనం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, నమస్కరోమి. ఇది హరిద్రాం సమర్పయామి, కుంకుమం ధారయామి, నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి నమస్కరోమి. పురుషః సహస్రాక్షాత్ సహస్రపాత్ స భూమిశతో వృత్వాః అత్యతిష్టం యద్భూతం యచ్చ భవ్యం ఉతాం అతోధ్యాయాగుశ్చ పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వై పురుషః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతసజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మా జాతవేదో లక్ష్మీమనుపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామిశ్వం పురుషాహం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయేశం శ్రీర్మాదేవిశిష్టాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్వాం జ్వలంతీం దృప్తాం తర్పయంతీం శ్రియం చంద్రాం ప్రభాసా యశసా చలంతీం లోకే దేవి దుష్టాముదారాం తాం పద్మినీం శరణం అహం ప్రపద్యే. ఆలక్ష్మీ మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణేన్ తపసోదిజాతో వనస్పతిస్థవృక్షోదబిల్వః తస్య ఫలాని తపసా మదంతు మాయాంతరాయాచ్చ బాహ్య అలక్ష్మీః ఉపైతు మాం దేవం సుమనాసతు విద్యం తనకపర్దినో బాణవాగుంత అనే సన్యస్యేష ఆపురుష నిషంగతిః యా తే హేతుర్గుణిష్టమ బభూవ తే ధనుః తస్మానుష తస్మయా పరిభుజ అస్వాయుధానాతతాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఈరోజు స్వామివారికి నేను మా వైఫ్ కలిపి పంచాభిషేకం పూజ చేసాము. పంచాభిషేకం పూజకి ఏమేం కావాలంటే నెయ్యి, పాలు, పంచదార, పెరుగు, తేనె కావాలి.
ఓం గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి ఇది సప్తనదీ జలం సమర్పయామి నమస్కరోమి.
హనుమాన్కి పంచాభిషేకం పూర్తయిన తర్వాత జలాభిషేకం చేయించారు పంతులు గారు మా చేత. ఆ పూజ కంప్లీట్ అయిన తర్వాత హనుమాన్ని మేము చేసిన ఆ పంచామృతాన్ని తీసి ఒక బౌల్లో వేయమన్నారు. ఆ టెంపుల్కి వచ్చిన భక్తులకి ఇస్తాము, మీరు కొద్దిగా తీసుకెళ్ళండి అని మాకు చెప్పారు. ఈ పంచామృతం చాలా టేస్టీగా ఉంది. ఇప్పటి వరకు మనం పూజ చేసిన తర్వాత మళ్ళీ హనుమాన్ని శుభ్రం చేస్తున్నాము గంగా జలంతో. ఈ గుడిలో పంతులు గారు మాకు విషయం చెప్పారు, హనుమాన్ని ఆడవాళ్ళు తాకరాదని చెప్పారు. అందుకోసం మా వైఫ్ వాటర్ వేస్తుంటే నేను హనుమాన్ని శుభ్రం చేస్తున్నాను. శుభ్రం అయిన తర్వాత హనుమాన్ కోసం మేము తెచ్చిన టవల్తో హనుమాన్ని మళ్ళీ శుభ్రం చేసాం వాటర్ లేకుండా.
ఓం ఆంజనేయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఆహ్వాయామి పూజయామి.
హనుమాన్ శుభ్రం అయిన తర్వాత పంతులు గారు మా చేత హనుమాన్కి బొట్లు పెట్టించారు గంధంతో అండ్ కుంకుమతోటి.
పాద్యం సమర్పయామి.
చూడండి మేము ఎలా పెడుతున్నాము.
ఆర్ఘ్యం సమర్పయామి. ముఖ్యాచరణం సమర్పయామి. శుద్ధోదకాసనం సమర్పయామి. నమస్కరోమి. ఇది హరిద్రాం సమర్పయామి. కుంకుమం ధారయామి. ఇది నానావిధ పరిమళపత్రపుష్పాన్ని సమర్పయామి. నమస్కరోమి. ఓం పరవిద్యాపరిహారాయ ఓం పరశౌర్య వినాశనాయ నమః. ఓం పరమంత్ర నిరాకర్తే నమః. ఓం పరయంత్ర ప్రభేదాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేనాయ నమః. ఓం సర్వదుఃఖాయ అర్చితాయ నమః. ఓం మహాతేజాయ నమః. ఓం కామరూపాయ నమః. ఓం పింగళాక్షాయ నమః. ఓం విద్య విజితేంద్రియాయ నమః. ఓం రామసుగ్రీవ సంధాత్రే నమః. ఓం మహారావణమర్దనాయ నమః. ఓం స్ఫటికాభాయ నమః. ఓం వాగధీశాయ నమః. ఓం ఆగ్రేయ సర్వదేవానాం ధూపయం ప్రగృహ్యతాం ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి. దేవి నానాగంధాన్వితాం ఆగ్రేయ సర్వదేవానాం ధూపయం ప్రగృహ్యతాం ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనం సమర్పయామి. నమస్కరోమి.
హనుమాన్ కోసం చేసిన ప్రసాదాన్ని హనుమాన్కి సమర్పిస్తున్నాం. హనుమాన్ కోసం నిమ్మకాయ దండ కూడా ప్రిపేర్ చేసాం మేము. సక్సెస్ఫుల్గా హనుమాన్కి పంచాభిషేకం అయితే పూర్తయింది. హారతి తీసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా.
కుర్మహే సమే కామాన్ కామాయ మహ్యం కామేశ్వర విశ్రవణాయ దదాతు. కుబేరాయ విశ్రవణాయ మహారాజాయ నమః. పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. సర్వశ్రేష్ఠ స్వస్థానం పరమం గతి ఇష్టకామ్యం.
ఇప్పటి వరకు మనం హనుమాన్కి పంచాభిషేకం చేసాం కదా, ఆ విగ్రహం ఇదే. మీరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పూజ చేసిన హనుమాన్ని పంతులు గారు లోన పెట్టేస్తున్నారు చూడండి. పంతులు గారికి ఇచ్చేసాం. ఇదే ఇక్కడ గుడిలో ఉన్న హనుమాన్ విగ్రహం ఫ్రెండ్స్. మీరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం నా బర్త్డేని మా వైఫ్ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేశారు. Thank you Chinnu. ఇక్కడి వరకు చూసారంటే నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. జై శ్రీరామ్. Thanks for watching.